అద్భుతం! 500 ఏళ్ల నాటి శివుని విగ్రహం. పవిత్ర వశిష్ఠ గోదావరి నది ఒడ్డున సనాతన భిక్షాటన రూపంలో ఉన్న ఈ పరమేశ్వరుని స్వయంభూ విగ్రహం. ఓ పక్క గోదావరి నది సవ్వడులు, మరో పక్క పచ్చని తమలపాకు అరటి తోటల నడుమ 10 అడుగుల లోతున కొలువై ఉన్నాడు ఈ పరమేశ్వరుడు. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం భీమలాపురం గ్రామంలో ఏటిగట్టు దిగువన గోదావరి నది ఒడ్డున అత్యంత రహస్య ప్రదేశంలో ఉన్నట్టు ఉంటుంది ఈ దేవాలయం. గోదావరి నదికి వరద వచ్చినా అన్ని రోజులు ఈ పరమేశ్వరుడు గంగమ్మ ఒడిలో సేద తీరుతూ ఉంటాడు. ఇటువంటి మరిన్ని దేవాలయ విశేషాలు ఆసక్తికరంగా తెలుసుకునేందుకు ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అటు ప్రక్క గోదావరి చుట్టూ పచ్చని కొబ్బరి చెట్ల మధ్యలో కొలువు తీరి ఉన్న భిక్షేశ్వర స్వామి వారిని దర్శించుకుని ఆయన స్థల పురాణం గురించి తెలుసుకుందాం రండి. భూమి అడుగుల లోపల ఉన్న కొలువు తీరిన స్వామి. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు కొత్త, మాది భీమలాపురం.
ఈ స్వామివారి స్వయంభులింగం అండి.
స్వయంభూ వేసారమ్మ.
ఒక్కసారి మాకు స్థల పురాణం చెప్తా తెలియజేస్తారండి.
పూర్వం మా గ్రామ శివాలయం ఉండేది అనమాట. అదంతా శిథిలం అయిపోయింది, ఇదంతా కూలిపోయి ఎంత చెట్లు తేమలతోటి పాములతోటి దీనితోటి చిన్న అడవిగా ఉండేది అనమాట, అడవి అయిపోయింది అనమాట. నిదానంగా ఉంది. నేను రోజుని ఇక్కడ సంవత్సరానికి అమ్మవారి దేవాలయం సంవత్సరానికి అమ్మవారిని తీసుకుని ఇక్కడ వస్తుంటాం. వచ్చినప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఆ స్వామి నాకు అంతర్వాణిగా నేను గుళ్ళో ఉన్న ఇక్కడ ఉన్నాను, ఇది తవ్వించో ప్రజలు దర్శనం చేసుకుంటారు అని చెప్పేసి ఒక ఆశీర్వాదం కింద నాకు అనిపించింది. ఏంటి ఇలాగ వచ్చింది ఏంటని నేను స్టన్ అయిపోయాను. సరే అప్పుడు తవ్విందా అంటే నువ్వు ఎవరు తవ్వలేవు, ఇవన్నీ పాములతోటి వాటితోటి ఉంటాయి, చాలా జాగ్రత్త కావాలి, నువ్వు అలా అవదా అన్నారు. అప్పుడు ఒక సిద్ధాంతగా అడిగితే పెద్ద ఆయన్ని ఇలా ఉందండి మీ పరిస్థితి ఏం చేయమంటే కొబ్బరికాయ కొట్టి వారం రోజులు పోయాక తవ్వించమన్నారు. నేను 10 రోజులు పోయాక తవ్విస్తే ఇక పెద్ద పెద్ద పాములు తేళ్ళు ఇవన్నీ తిరిగాయి. తిరిగితే మేము తవ్వించినప్పుడు కనీసం ఒక చీమ కానీ తేలు కానీ ఏమీ ఎటువంటి జంతువు కానీ కనబడలేదు. మాకు విశేషం ఇది పెద్ద పెద్ద చెట్టుతోటి అడుగుతూ ఉన్నది. ఈ దశస్తంభంలాగా పెద్ద పెద్ద చెట్టు ఉంటే ఆ స్వామి చుట్టూ ఎన్ని ఏళ్ళు తోలితే కానీ ఈ స్వామికి టచ్ అవ్వకుండా ఒక్క వేరు కూడా టచ్ అవ్వలేదు.
అచ్చా.
అంత ఆ చుట్టూ తిరిగే వేర్లు, ఆ జంతువులు ఒక రకంగా ఏది ఇసుకేటకాలు కానీ ఏమీ లేకుండా తిరిగేదండి. మేము అప్పుడు తవిస్తుంటే మీ శివలింగం ఉందనుకుని తవిస్తే ఈ మహానుభావులు ఇలాగే పిలిచారండి. నేను భిక్షేశ్వర స్వామి, మేము ఇంకా ఇది కాలభైరవుడు అని చెప్పేసి చాలామంది అన్నారు. మాకు విధానం మాకు తెలియక ఒక స్థపతి గారిని తీసుకొచ్చి కాకినాడ ఆంజనేయులు గారిని తీసుకొచ్చి పెడితే ఆయన వచ్చి ఆయన నిదానం చేశారు. ఈయన భిక్షేశ్వర స్వామి, ఇది చాలా పురాతనమైనది, ఇక్కడ విశ్వేశ్వరుడు తపస్సు చేసుకున్న సైట్ ఇది, చాలా మహిమైనది అని చెప్పేసి ఆయన విధానం చేశారు. మన దేశంలో ఎక్కడా లేదు ఇలాంటి విగ్రహం అని చెప్పారండి ఆయన.
ఈశ్వరుణ్ణి మనం లింగ రూపంలో దర్శించుకుంటామండి. ఇక్కడ శిల రూపంలో స్వామివారు ఉన్నారు.
భిక్షేశ్వరుడు మన స్వామి మనిషి రూపంలో అనే ఈ విగ్రహం యొక్క విశిష్టత ఏంటంటే అచ్చం ఈశ్వరుడే ఈయన, ఇంకో రకం ఏమి కాదు. ఆయన ఇక నెత్తి మీద జటాజోటాలు ఉంటాయండి.
అవునండి.
ఇది కొన్ని జటాజోటాలు ఉంటాయి, నెత్తి మీద జటాజోటాలు ఉంటాయండి. ఈ స్వామికి నాలుగు చేతులతోటి నాలుగు ఈ విధానాలు ఉంటాయి, ఆయుధాలు ఉంటాయి. ఒకటి
త్రిశూలం, డమరకం,
త్రిశూలం, డమరకం, భిక్షపాత్ర, భిక్షజోలె. ఈ నాగేంద్ర చుట్టూ ఉంటాడు అన్నమాట అండి. ఈ స్వామికి రుద్రాక్షలతో చేసింది
రుద్రాక్షమాల,
రుద్రాక్షమాల, తాడు, యజ్ఞోపవేతం, చేతికి దండలు కూడా రుద్రాక్షలతోటి, కాలుకి కూడా గజ్జలు, కొండలాలు, చేతులకి కాళ్ళకి అన్నిటికి రుద్రాక్షలతోటి ఉంటాడు స్వామి.
గజ్జలు, నాగాభరణ చేతులకన్నీ నాగా.
ఇక్కడ నెత్తి మీద కూడా నాగాభరణం ఉంటుంది. మూడో నేత్రం ఉంటుంది చూడండి ఇక్కడ ఇక్కడ బాగా ఎత్తుగా ఉంటుంది మూడో నేత్రం.
ఉంటుందండి. ఇక్కడ.
ఇక్కడ సర్పం, భిక్షజోలికి ఈ నాగేంద్రుడు చుట్టుకుని ఉంటాడు. ఈ రెండు కాళ్ళ మధ్యలో నాగేంద్రుడు ఉంటాడు. నాట్య భంగంలో ఉంటాడు ఈ స్వామి. చేతికి కూడా రెండు సర్పాలతో ఉంటాయి చేతులకు కూడాను. ఉత్తప్పుడు ఒకసారి పెద్ద నాగేంద్రుడు వచ్చి విగ్రహాన్ని చుట్టుకుని సర్పం విప్పుతూ ఉంటాడండి. అది అందరికీ కనబడదు, కొంతమంది చూసారు ఆ సర్పం వచ్చి ఎంత ఇదిగా ఉంటుందంటే చాలా ఉగ్రంగాను బుసలు కొడతాం చేయటం ఇవన్నీ చాలా విధానంగా ఉంటాయి అనమాట అండి. ప్రతి ఒక్కరూ వచ్చి స్వామికి అవి స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో చాలా దూరాల నుంచి వచ్చి స్వామికి అభిషేకాలు పూజలు చేసుకుంటారు. ఒక్కోళ్ళు ఒక్కో రకంగాను ఈ స్వామి గుడికి సరుకులు ఇవ్వటం, పైన షెడ్ ఒక ఆయన ఇచ్చాడు, గోడ ఒకళ్ళు కట్టించారు. ఈ ఒక గంటలు ఒకళ్ళు, ఇవన్నీ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మాకు ఈ గుడికి సాయం చేశారు.
ఈ గుడి మీరు కొత్తగా నిర్మించారా అండి? ఈ
లేదమ్మా, పూర్వం నుంచి ఉన్న గోడ అయ్యి
గోడ పూర్వం నుంచి, అంటే ఈ గోడ పూర్వం నుంచి నిర్మించిందేనండి?
ఈ గోడలు పూర్వం నుంచి ఉన్నాయి. ఈ సిమెంట్ అసలు నేనే సిమెంట్ చేయించాను అన్నమాట.
మట్టి గోడలు ఉండేవి.
మా మట్టి గోడలకైతే ఉన్నాయి.
మరి నది వస్తే కూలిపోవటం లాంటివి?
ఇంకెలాంటిది లేదండి, ఇప్పుడు పూర్వం నుంచి ఉన్న గోడలే కదా ఇవి.
మట్టి గోడైనా సరే.
మట్టి గోడ సరే, చాలా పెద్ద అచ్చులు, ఈ పూర్వకాల అచ్చులతో ఉండేది. చాలా పటిష్టంగానే ఉండేది.
స్వామివారి శిల కూడా శివలింగం ఆర్చ్ రూపంలోనే ఉంది. స్వామివారు శిల రూపంలో ఉన్నారు, విగ్రహం రూపంలో ఉన్నారు.
శిల రూపంలో, విగ్రహ రూపంలో, మనిషి రూపంలోను ఇలాంటిది ఎక్కడ ఉండదండి.
ఎక్కడా కూడా ఉండదు కదండి విగ్రహ రూపంలో. ఈ గుడికి ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే నేను గమనించిన తలుపులు కూడా లేవు కదండి.
అని తలుపులు లేవండి.
ఇవి కూడా రాతితో చేసిన
ఈ గుమ్మాలు
గుమ్మాలు, అవి కూడా పూర్వమే.
పూర్వాన్ని
మరి మట్టిలో కప్పడిపోయినప్పుడు మీకు తీసినప్పుడు గుడి ఇలానే వచ్చిందండి?
సేమ్ ఇలాగే ఉంది. కొంతవరకు గోడలు చెడిపోయాయి, అక్కడక్కడ ఇదిగా ఉన్నాయి.
ఆహా!
గూళ్ళు ఇవన్నీ పూర్వం నుంచి ఉన్నాయి. అవి దీంట్లో ఏం కొత్తగా ఏం పెట్టిన ఏం లేవు. కానీ సిమెంట్ ఒకటే చేసాం.
భక్తులు అది వచ్చి దర్శించుకుంటూ ఉంటారండి?
స్వయంగా వచ్చి అవి పూజించుకుంటారు, అభిషేకం చేసుకుంటారు, చేసుకోవచ్చు.
స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు.
స్థపతి గారిని తీసుకొచ్చి మేము అడిగితే ఇది 500 సంవత్సరాల కిందటి ఋషిష్యులు తపస్సు చేసిన స్థలం ఇది, చాలా పవర్ఫుల్ ఈ స్వామి, ఇలాంటి విగ్రహం మన దేశంలో కానీ ఎక్కడ లేదు, ఇలాంటిది మీకు ఎలా వచ్చిందో వచ్చిందని చెప్పి చాలా ఆశ్చర్యపోయారండి. ఆయనకు అప్పటికప్పుడు ఒక దీని మీద కాగితం మీద ఈయన బొమ్మ చేసి కింద సంతకం పెట్టి కూడా ఇచ్చారండి ఆయన ఆ స్థపతి గారు. అది కూడా ఉన్నది.
పూజారులు ఎవరన్నా ఉంటారండి పూజ చేయడానికి?
పూజలు ఎవరు ఉండరండి దీనికి, ఇక్కడ ఎవరు లేరు. ఆ ఆదాయం సరిపోదు, పూజారి చేద్దామన్నాను. ఇక్కడ గోదావరి తీరం మూలాన్ని నైట్ కూడా ఇక్కడ ఎవరు చుట్టుపక్కల ఎవరు ఇల్లు లేవు, ఎవరు ఉన్నా కొంచెం జడుస్తారు.
ఉండరు.
నేనే వచ్చి ఇక్కడ స్వయంగా స్వామికి అభిషేకం చేసుకుని నేను చేస్తూ ఉంటాను పూజని.
మీ కోటి జన్మల పుణ్యం అండి స్వామివారికి ఇలా మీరు దర్శించుకుని పూజ చేయడం.
ఎంతో అదృష్టం.
గోదావరికి ప్రతి సంవత్సరం వరదలు వస్తూ ఉంటాయి కదండి, ఏటిగట్టు లెవెల్లో మనకి వాటర్ వస్తూ ఉంటది.
అవును అవును,
మరి గుడి మునిగిపోతా ఉంటది కదండి, మరి విగ్రహం నీళ్ళల్లో కొట్టుకుపోవటం లాంటిది.
గుడి మునిగిపోతుందండి. కొట్టుకుపోవడం కానీ ఎక్కడ కదలదు, ఎలా ఉన్నా విగ్రహం అలాగే ఉంటుంది. అది గోదావరి వెళ్ళినా కూడా ఒక నెల 2 నెలలు వర్షాకాలం అన్నాళ్ళు ఈ నీళ్ళతోటే ఉంటుంది.
మరి పూజలు అభిషేకాలు ఏమి ఉండవండి?
ఇంకా పూజలు ఇంకా అభిషేకాలు ఇంకెవరు రాలేము, చేయలేము కూడా
ఆ స్వామివారిని గంగమ్మ తల్లి అభిషేకిచ్చేస్తుంది అయితే.
అభిషేకం చేసుకుంటుందండి.
ఇంచుమించు 2 నెలల దాకా అలాగే వర్షాకాలం అన్ననాళ్ళు వారి నీటితోనే ఉంటుంది.
ఆహా!
కానీ ఇప్పుడు పైకి తీసుకొచ్చి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మాకు సంకల్పం. కానీ దీనికి ఆదాయం లేదు. నీళ్ళ మీద ఎవరు ఏం చేయాలన్నా మాకు వాళ్ళకి అవ్వడం లేదు. ఎవరైనా చేసిన భక్తులు ఎవరైనా ఉంటే వచ్చి చేసుకోవచ్చు.
హ్మ్. నేను గమనించిన దాని ప్రకారం భూమికి ఆలయం చాలా లోపలికి ఉంది కదండీ! ఎన్ని అడుగుల లోపలికి ఉంటదంటారు?
ఇంచుమించు సుమారు 8 అడుగులు, 8 అడుగులు అండి.
8 అడుగుల లోపలికి.
కానీ పూర్వం ఇదంతా ఇదే లెవెల్గా ఉండేది.
ఆ!
ఈ గోదావరి రావడం వల్ల ఈ మట్టి అది వేయటం చేయటం ఇంత లోతుకు వచ్చిందనమాట. ఇంత ఎత్తు పూడింది అనమాట. అప్పటి నుంచి అలా కూడుకుంటూ కూడుకుంటూ వచ్చిందనమాట.
ఆ!
ఇప్పుడు భూమి లెవెల్కి 8 అడుగుల లోతులో ఉంటుందండి.
8 అడుగుల లోపల ఉన్నది.
8, సుమారు 8-10 అడుగుల మయంగా ఉంటుంది.
హ్మ్. మీరు తవ్వించినప్పుడు కూడా 10 అడుగుల లోపలికి తవ్వించారండి?
అవును, ఇలాగే తవ్వించామండి.
ఇలా తవ్వించారు.
అప్పుడు కూడా ఈ అరుగులు అన్నీ ఇలాగే ఉన్నాయి,
అప్పుడు ఆహా! ఇలానే ఉన్నాయి. ఇవి కూడా మీకు శిల ఇవి పాడవలేదు.
పాడవలేదు,
అంటే మట్టిదే అంటారు కదండీ! గోదావరి వస్తే ఆటోమేటిక్‌గా మట్టి కరిగిపోయి వెళ్ళిపోతా ఉంటది కదా!
ఏం కరగలేదండి.
అసలు ఎలా ఉన్నది అలానే ఉంది.
ఎలా ఉన్నదో అలాగే ఉంది.
గోదావరి వచ్చినప్పుడు ఇసుక దెబ్బ వేసేయటం, మట్టి వచ్చేయటం జరుగుతది కదండీ! మరి ఈ ఆలయం మరి మట్టితో కప్పడిపోతుందా? లేదంటే అలానే ఉంటదా?
ఈ నీటితోనే నిండిపోయి ఉంటుంది.
ఆ!
కొంతవరకు ఒక ఎత్తు వరకు మట్టితో నిండిపోతుంది. గోదావరి వెళ్ళిపోయాక కొంచెం ఇది ఆరిన తర్వాత అప్పుడు మేమే అన్ని తోడించి కడిగించి ఇవన్నీ చేసి శుభ్రం చేసుకుంటాం.
అంటే ఈ లెవెల్ అంతా మట్టొచ్చేస్తదండి?
అంత లెవెల్ రాదమ్మా, ఇంచుమించు ఒక విగ్రహం ఇంచుమించు ఈ లెవెల్కి వస్తుంది.
అంటే ఇదంతా ఎత్తుగా ఉంది కదా! చుట్టుపక్కల ప్రాంతం అంతా అండి. ఆలయమేమో లోతుగా ఉంది. మట్టి కొట్టుకు రావటం అనేది ఏం జరగదండి?
అంటే అంత ఏం జరగదండి.
ఏం జరగదు.
గోదావరి మట్టి వస్తే వచ్చినా కొంతవరకు వస్తుంది, ఒక అడుగు 2 అడుగులు సుమారు వేస్తుంది మట్టి.
హ్మ్.
కానీ నీటితో మాత్రం నిండిపోయి ఉంటుంది గోదావరి.
నీటి
అవునండి.
ఆ విగ్రహం కూడా వెలిసిందేనా? లేదా మీరు తీసుకొచ్చి పెట్టిందా?
అది నేను తీసుకొచ్చి పెట్టాను. కానీ ఇక్కడ నంది ఉంది, చాలా పెద్ద నంది అనమాట అండి.
ఆ! ఆహా!
ఒక పెద్ద ఆంబోతు వచ్చి కూర్చుంటే ఎలా ఉంటుందో ఆ రకంగా ఉండేది అన్నారు.
ఆ!
కానీ ఇది తవ్విస్తే అది ఎంతవరకు అది చాలా దూరం తవ్వించాను, లోతు తవ్విస్తే కూడా కనబడలేదు, అది కనబడలేదు.
హ్మ్. ఈశ్వరుడు కనిపియలేదు.
అప్పుడు ఇంకో చోట ఉంటే నేను తీసుకొచ్చి ఆ నందీశ్వరుని ఇక్కడ ప్రతిష్ఠ చేసాం.
చాలా ధన్యవాదములండి. మాకు ఇంత చక్కటి స్వామివారి గురించి వివరాలు తెలియజేసినందుకు. 500 సంవత్సరాల నాటి విగ్రహం అంటే మామూలు విషయం కాదు. స్వామివారిని చూస్తుంటేనే చాలా ఆహ్లాదంగా, చాలా ఆనందంగా ఉంది. ఈ ఆలయం ఎవరన్నా సరే ఇంకా అభివృద్ధి చేయాలి అనుకుంటే గనక ఈ సార్ని అప్రోచ్ అవ్వచ్చండి. ఒకసారి వచ్చి మీరు కూడా దర్శించుకోండి. మీ మీ అభిప్రాయాల్ని, మీ ఆలోచనలు మీరే వేరే వాళ్ళకి పంచుకుంటారు. కార్యక్రమాలను ప్రోత్సహించాలి అనుకుంటే ఆత్మీయ గోదావరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.